ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. ఫిబ్రవరి పదహారు. ఆధ్యాత్మిక అంకురార్పణకు ప్రేరణ. మృతులలో నుండి లెమ్ము. ఎఫెసీ ఐదు పద్నాలుగు. అంకురార్పణలన్నీ కాదు కానీ తొలి అడుగు వేయడానికి సంసిద్ధత చూపడం మాత్రమే దేవుని వలన ప్రేరణ పొందిన ప్రారంభం. లేచి బయలుదేరు అని మీతో ఎవరైనా చెప్పొచ్చు. అయితే మీరు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఏది జరగాలని ఉంటే అదే జరుగుతుంది అన్నట్టు నిర్లిప్తత చూపడం మామూలే. మానవ ప్రేరణలకు పర్యవసానం ఇలాగే ఉంటుంది. అయితే దేవుని ఆత్మ మనలో మనతో లేచి బయలుదేరని చెప్పినప్పుడు మనలో అనూహ్యమైన ప్రేరణ కలుగుతుంది. యవన ప్రాయంలో మనకు అనేక విషయాల గురించి కలలు, కోరికలు ఉంటాయి. అయితే వాటిని సాకారం చేసుకునే శక్తి మనకు లేదని కొద్ది కాలానికే మనం గ్రహిస్తాం. మనం చేయాలనుకున్న పనులు మనం చేయలేం కాబట్టి మన కలలు, కోరికలు మృతతుల్యమని మనం భావిస్తుంటాం. అయితే దేవుడు మనతో లేచి బయలుదేరని చెప్పినప్పుడు ఆయనే మనకు ప్రేరణగా ఉంటాడు. అప్పుడు మనం మృతుల్లో నుండి లేచినట్టుగా అద్భుత శక్తితో మనం చేయాలనుకున్న పనులన్నీ చేయగలం. మనం లేచి బయలుదేరిన తర్వాత మాత్రమే మనం ఆధ్యాక ఆధ్యాత్మిక ప్రేరణ పొందడం గమనార్హం. దేవుడు అన్నిటినీ అధిగమించే శక్తిని మనకు ముందుగానే ఇవ్వడు, కానీ మనం లేచి బయలుదేరినప్పుడు మాత్రమే ఆయన మనకు అడ్డుల్ని అధిగమించే శక్తినిస్తాడు. దేవుడు మనతో లేచి బయలుదేరని చెప్పినప్పుడు మనంతట మనమే లేవాలి తప్ప దేవుడు మనల్ని పైకి లేపడు. ఊచ చేయి ఉన్న వ్యక్తితో మన ప్రభువు నీ చెయ్యి చాపుము, మత్తయి పన్నెండు పదమూడు అని చెప్పాడు. ఆ వ్యక్తి తన చెయ్యి చాపిన వెంటనే అతనికి చేతికి స్వస్థత చేకూరింది. అయితే తొలి ప్రయత్నం మాత్రం ఆ వ్యక్తిదే. మనం కూడా అడ్డులను అధిగమించడానికి తొలి ప్రయత్నం చేసినప్పుడు దేవుడు మనకు ప్రేరణనిస్తున్నాడని గ్రహించగలం. ఎందుకంటే ఆయన వెంటనే మనకు జీవాన్ని మరియు శక్తిని ఇస్తాడు.